Bigg Boss Bigg Boss actually Bigg Boss చూడడం వెరీ టైమ్లెస్. చాలా మంది యూత్ యూత్ టైం వేస్ట్ చేస్తున్నట్టే అది. బిగ్ బాస్లో ఏముంటుంది అబ్బా అసలు? లైఫ్కి యూజ్ అయ్యేదా అసలు? ఎంత టైం వేస్ట్ యూత్కి అసలు. అది చూడడం చాలా వేస్ట్. అదే టైం వేరే మన లైఫ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్. చా
అంటే బిగ్ బాస్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఏంటి ఫ్యాన్, దానివల్ల వచ్చేది ఏంటి అసలు? ఒక చాలా మంది ఒక టూ మంత్స్, ఇప్పుడు బిగ్ బాస్ ఎన్ని డేస్ నడుస్తుంది exactly I don't know. Bigg Boss show total ఎన్ని డేస్ ఉంటుంది?
One not five one ten.
One not one one ten. So ఆ వన్ టెన్ డేస్కే ఏదో ఫ్యామిలీని మిస్ అవుతున్నాము, అదంతా ఎమోషనల్గా అదంతా చూస్తారు కదా. చాలామంది పబ్లిక్ కొందరు ఫ్యామిలీని వదిలేసి ఫారెన్ వెళ్తారు two two years three years. అలాంటి వాళ్ళకి ఎంత ఎమోషనల్ ఉంటుంది. జస్ట్ వన్ వన్ మంత్ వదిలేసి ఏదో చూస్తారు, కానీ అదంతా వేస్ట్ అబ్బా. బిగ్ బాస్ చూడడమే వేస్ట్ మా దృష్టి.
అందులో కంటెస్టెంట్స్ గురించి చెప్తారా?
అదే అసలు బిగ్ బాస్ చూడడమే వేస్ట్, అది వేస్ట్, వరస్ట్ షో.
అంటే ఎంటర్టైన్మెంట్ పరంగా చాలా మందికి ఇష్టం.
ఎంటర్టైన్మెంట్ అంటే ఇప్పుడు ఇప్పుడు చాలా మంది వర్క్ చేసి వస్తారు. సపోజ్ ఏదైనా entertainment just ten minutes fifteen minutes entertainment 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 చూస్తారు. కానీ ప్రతిరోజు అదే పనిగా పెట్టుకొని స్టడీకి స్టడీ చేయకుండా అనవసరంగా దానికి టైం వేస్ట్ అన్న ఒపీనియన్.